అశ్విని ఫాదర్ అడుగుపెట్టి ఇవ్వాల్సిన స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్స్ అయితే ఇచ్చేసారు యశ్వినికి. నువ్వు బయట ఏం జరుగుతుందని ఆలోచిస్తున్నావా, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళతోనే గడిపేద్దాం అనుకుంటున్నావా? నీకు బయట ఫ్యూచర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నువ్వు ఏం అడుగు వేసినా ఎలా ఉంటున్నా సరే బయట విషయాలు చాలా ఆలోచించాల్సి ఉంటుంది. నువ్వు నీతో పాటు నీతో ఉన్న వాళ్ళకు కూడా అది ఎఫెక్ట్ అవుతుందని మర్చిపోకు తల్లి అంటూ యశ్వినికి చెప్తూ ఉంటే, నేను ఎవరితో కూడా ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదు, నేను చాలా లిమిట్లోనే ఉంటున్నాను పాప అంటూ యశ్విని చెప్తూ ఉంటుంది. ఆ విషయం మాకు తెలుసు, అలానే ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్లో కూడా చూస్తూ ఉన్నాం. కానీ అందరూ మాలానే నిన్ను అర్థం చేసుకోవాలని ఏమీ లేదు కదా. కాబట్టి నీ ఆట మీద మాత్రమే నువ్వు ఫోకస్ చేయి, ఓన్లీ ఒకే చోట ఉండకు, అందరితో కలుస్తూ ఉండు, ఇండివిజువల్గా ఆడడం నేర్చుకో. సరే చాలాసేపు అయింది కదా, బయటకు వెళ్దాం పద, అందరితో కలుద్దాము అంటూ చెప్పడం జరుగుతుంది. అలా ఇక యశ్విని ఫాదర్ అయితే బయటికి వచ్చి హౌస్మేట్స్ అందరితో మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. గౌతమ్ని ఆకాశానికి ఎత్తేస్తారు. మా బిడ్డతో భలేగా మాట్లాడుతున్నావు కదా, నువ్వు మా బిడ్డ మీ ముగ్గురు కూడా బాగా ఆడుతున్నారు అంటూ వీళ్ళ ముగ్గురికి సంబంధించిన ప్రోమో హైలైట్స్ కోసం అయితే మాట్లాడుతూ ఉంటారు. కానీ వీళ్ళకైతే ఏమీ అర్థం కాదు, అయినప్పటికీ పొగుడుతున్నారు కదా అని వింటూ ఉంటారు గౌతమ్, నిఖిల్, అశ్వినిలు.